కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఉపయోగకరంగా ఉండే పథకాలను తీసుకొచ్చారని ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన జలదంకి మండలం సోమవరపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జలదంకి మండలం సోమవరపాడులో వైసీపీ నాయకులు చేవూరు శ్రీనివాసులు రెడ్డి, డాకా గోపాల్ రెడ్డి, వాసుపల్లి పద్మనాభరెడ్డిల ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డికి వైసీపీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల అభివృద్ధి కోసం కృషి చేశారని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగానే జగన్మోహన్ రెడ్డి పథకాలు తీసుకొచ్చారని ఆయన అన్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జన్మభూమి కమిటీలను పెట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు మాత్రమే పథకాలు అందేలా చేశారని ఆయన తెలియజేశారు. ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలంటే మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితేనే సాధ్యమవుతుందని ఆయన తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ ప్రభుత్వాన్ని మరలా అధికారంలోకి తీసుకొని వస్తే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి, మదన్మోహన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రావి ప్రసాద్ నాయుడు, గుర్రం జగ్గయ్య నాయుడు, బోడిమల్ల కృష్ణారెడ్డి, గుమ్మడి రమేష్, ఆయిషా, చేరెడ్డి మస్తాన్ రెడ్డి, బిజ్జం ఎరుకులరెడ్డి, ఎస్వి శేషారెడ్డి, దేవరపల్లి రఘురామిరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
షార్ట్ కట్ గోత్రనామా చెప్పి.
వచ్చేసినటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి కన్వీనర్ అయినటువంటి మాలకొండారెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు విజయ సంకల్ప యాత్రలో భాగంగా మీ ఆశీర్వాదం కోసం ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు సార్ గారు వచ్చేసి ఉన్నారు. ఒక మంచి మనిషిని, ఒక మంచి వ్యక్తిని ఈరోజు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేయుటకు అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా.
ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, రావటం పోవటం జరిగింది. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీలో వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన వాళ్ళ తండ్రి గారి టైంలో కానీ ఆయన కొడుకు టైంలో కానీ ఏ పథకాలు వచ్చినా కూడా ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో వచ్చిన పథకాలే. ఆయన చేసిన రాజశేఖర రెడ్డి గారు చేసిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ కానీ, ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎవరు ఏ ముఖ్యమంత్రులు పెట్టిన దాఖలాలు లేవు. తర్వాత ఆయన తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఆయనకు పదంతలుగా పథకాలు పెట్టాడు. ఆయన పాదయాత్రలో ప్రజలను గమనించాడు, ఏ విధంగా ఉన్నారు ప్రజలు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనే విధంగా ప్రతి ఒక్కళ్ళని గమనించి ఆయన పెట్టిన పథకాలతోటి ఈరోజు ప్రతి ఆయన కులము, మతము, పార్టీలు ఏమీ చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి నూటికి నూరు పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళు లబ్ధి చేకూరే పద్ధతిలోనే ప్రతి పథకం పెట్టారు. అదే తెలుగుదేశం గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు టైంలో భూమి కమిటీలని పెట్టుకున్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్లకు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా కాకుండా ప్రజలు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఏ ఇబ్బందులు పడకూడదు అనే పద్ధతిలోనే ఆయన అన్ని పథకాలు పెట్టాడు. అందరికీ ఉపయోగపడే పద్ధతిలో మళ్ళా కొత్త పథకాలు వస్తుంటాయి. రేపు నాలుగైదు రోజుల్లోనే మేనిఫెస్టో రిలీజ్ అయిపోతున్నాడు. ఇప్పుడు ఉన్న పథకాల కంటే రెట్టింపుగా ప్రజలకు బాగా ఉపయోగపడే పద్ధతిలో ఖచ్చితంగా మంచి పథకాలు వస్తాయి. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళా అదే స్థానంలో కూర్చోబెట్టేదానికి మీరు ప్రతి ఒక్కరూ సహకరి సహకరించాలి. తర్వాత సాయి రెడ్డి ఎమ్మెల్యేగా నేను నిలబడుతున్నాం. మేము మా ఇద్దరి కాంబినేషన్లో ఇక్కడికి ఏమి కావాలన్నా కూడా మీ అందరి పనులు కూడా అన్ని విధాలా మేము చేస్తూ మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.